ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి కామారెడ్డి డిక్లరేషన్ అనే మాట చెప్పి ఆ రోజు 50 నుంచి 60% ఉన్న బీసీల ఒక ఓట్లు వేసుకొని ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి 8 నెలలు గడిచినా కానీ ఈ యొక్క బీసీ డిక్లరేషన్ అనేది మర్చిపోయిండు. అందులో ముఖ్యంగా ఏమున్నాయంటే బీసీ డిక్లరేషన్లలో 22% ఉన్న బీసీ రిజర్వేషన్ని 42%కి పెంచుతానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది ఆ రోజు. అంతేకాకుండా కుర్మ గొల్లలకు రెండో విడత యూనిట్లు డైరెక్ట్ అకౌంట్లో డబ్బులు, గొర్రెల పంపిణీకి సంబంధించిన డబ్బులు డైరెక్ట్ అకౌంట్లో జమ చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మత్స్యకారులకు కూడా నాణ్యమైన చేపలు ఇవ్వకుండా నాణ్యత లేని చేపలు ఇస్తుంటే అవి చనిపోవడం జరుగుతుంది. అవి కూడా ఏం చేస్తున్నారంటే సొసైటీలు ఫామ్ చేసి అవి కూడా డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తానని చెప్పి ఇలాంటి వాగ్దానాలు చాలా ఇవ్వడం జరిగింది. 8 నెలలు గడిచినా కానీ ఈ బీసీ డిక్లరేషన్ ఎందుకు చేస్తలేవు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నిరసనగా ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కల్లుబుల్లి మాటలు చెప్పి ఏదైతే అధికారంకి వచ్చినవో ఈ యొక్క బీసీలు దలుచుకుంటే నిన్ను గద్దె దించేది ఖాయమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈ కార్యాచరణ మటుకు ఖాళీల వినతి పత్రమే. రేపు జరగబోయే కార్యాచరణ ఇది. బీసీ డిక్లరేషన్ వారం రోజులు టైం ఇస్తా ఉన్నాం. బీసీ డిక్లరేషన్ ఏవైతే మీరు మాట ఇచ్చిరో ఆ మాట మీద నిలబడకపోతే మా యొక్క బీసీల యొక్క కార్యాచరణ తీవ్రంగా ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై బీసీ, జై బీసీ,
Rupees 100 received on PhonePe.
కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే. కామారెడ్డి బీసీ
పార్టీ. దయచేసి ఎన్నుకున్న అందరు కూడా ఫేసులు రావాలి కాబట్టి ఆడదాకా ఉండి ఇక్కడ ఈడదాకా రండి. దయచేసి వెంటనే కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే, కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే, భారత్.